మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట్ మండలంలోని వెంకట్రావుపేట గ్రామంలో వివిధ శాఖలకు చెందిన ప్రభుత్వ కొలువు సాధించిన యువకులకు వెంకట్రావుపేట సేవా సమితి అధ్యక్షుడు ఇండ్ల రమేష్ ఆధ్వర్యంలో యువకులను సన్మానించారు. కార్యక్రమంలో సేవా సమితి సభ్యులు మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఏ ఏలు తీయ్. మంచిగా చేసుకో.
నువ్వు భయపెట్టే కాదు బాబు.
మనోడుగా.
ఓకే.
వచ్చినాయి ఇక్కడ.
తీసినావా? అయ్యో, నేను పోతున్నా.
కొంచెం సౌండ్ ఎక్కువ పెట్టు.
Thank you, thank you, thank you. Next Kandra Varun Kumar.
నా పేరు అరుణ్ కుమార్, డాక్టర్ మల్లేష్. నేను బీటెక్ 2018 బీటెక్ కంప్లీట్ చేసి కాంపిటీషన్ ఫీల్డ్లో ఎంటర్ అయినా. అప్పుడు 2 మార్క్స్ తోటి వెళ్ళిపోయింది. ఇప్పుడు 122 మార్క్స్ తోటి సివిల్ కానిస్టేబుల్గా ఎన్నికైనా. ప్రజెంట్ గ్రూప్ 2 ప్రిపేర్ అయినా.
ఇండ్ల ప్రవీణ్ కుమార్.
మా పెద్దలకి, మా తోటి మిత్రులు అందరికీ
దగ్గర పట్టుకో. మూతి ఇట్లా మూతి దగ్గర పట్టుకో.
నమస్కారాలు. నా పేరు ఇళ్ళ ప్రవీణ్ కుమార్, తండ్రి పేరు నరసయ్య. నేను ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినాను 138 స్కోర్తోని.
తిప్పని సురేష్.
నా పేరు తిప్పని సురేష్, మా నాన్నగారి పేరు తిప్పని తిరుపతి. నేను ఏఆర్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యాను. 136 మార్క్స్ తోటి సెలెక్ట్ అయ్యాను. ధన్యవాదాలు. సన్మానం చేస్తున్న అందరికీ పెద్దలకు చాలా ధన్యవాదాలు.
మీరు కూడా మా బాటలో నడిచి మాకే కాదు ఊరికో కాదు ఉన్న ఊరు కన్న తల్లిని మర్చిపోవద్దు ఎవరైనా కానీ. కాబట్టి ఏదో కొంత బడికిస్తాన వేదికపైకి రావాలని కోరుతున్నాను. ధన్యవాదాలు. అయితే సేవాతత్వం ఉంటే ఏదైనా సాధించవచ్చు. ఇక్కడ ఇక్కడ నెక్స్ట్ ఇప్పుడు ఈయన మీకు అందరికీ తెలుసు అనుకుంటా, సురేష్ తిప్పల సురేష్ తెలుసా? తెలియదు. మనూరే వెంకటరావు పేట కారవూరు రాజా గారి మనవాడు. క్లాప్స్ ఒకసారి. తిరుపతి కొడుకు, మా సేవాదారులు కూడా సిల్వేరు సాయి కుమార్.
ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కృతజ్ఞతలు. నా పేరు సాయి కుమార్, మా నాన్న పేరు నరసయ్య. నేను ఉస్మానియాలో డిగ్రీ కంప్లీట్ చేశాను. నేను మొన్న 2018 అప్పుడు ఏజ్లో పోయింది. అప్పుడు ఈ సమితి వల్ల ఒక మెంబర్ అయినటువంటి చంద్రమౌళి అన్న మా ఫ్రెండ్స్కి వచ్చింది. అప్పుడు 2 మెంబర్స్కి నాకు ఏజ్లో పోయింది దగ్గర. అంటే ఆ మార్క్స్ రీచ్ అయినా కానీ నాకంటే పెద్ద అతనికి ఇచ్చారు. అప్పుడు చంద్రమౌళి అన్న సంథింగ్ ఒక ఐటెం చేసుకోనికి షాప్కి వెళ్ళినప్పుడు ఏం బాధపడకు తమ్ముడు, ఇప్పుడే డిస్టర్బ్ కాకు, అటు ఇటు వెళ్ళకు, ఇదే కంటిన్యూ చెయ్యి, వస్తే నెక్స్ట్ టైం వస్తుంది, ఇదే డిప్రెషన్లో ఆగమాగం కాకని చెప్పాను. అంటే అప్పుడు ఏదో చిన్న సలహా ఇప్పటికి గుర్తున్నా. అంటే కొద్దిగా మీలాంటి వారు ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయబట్టే మాలాంటి యువత ఇలా ముందుకు వెళ్తుంది. ఇలాంటి మీరు మరెన్నో ఏర్పాటు చేయాలని కోరుతున్నాను. Thank you.
Mahesh.
రా రాజు.
నా పేరు అంకట్ మహేష్, డాడీ పేరు పోతన్న. నాకు టీఎస్ఎస్పి కానిస్టేబుల్ వచ్చింది 125 మార్క్స్.
భక్తుల అజయ్. వీళ్ళిద్దరు అన్నదమ్ములకి ఇద్దరికి జాబ్ వచ్చింది.
Bluetooth mode.
Degree ఇక్కడనే కంప్లీట్ చేశా. ఈ ఫస్ట్ అటెంప్ట్ 129 మార్క్స్తో టీఎస్ఎస్పి వచ్చింది. ఈ కార్యక్రమం చేస్తున్న అందరికీ ధన్యవాదాలు.
పోయినాక.